Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈరోజు అయితే మన వీడియో కలెక్షన్ Guntur చంద్రముఖి ఫ్యాషన్స్ నుంచి the best video. ఎందుకంటే ఈ రోజైతే చాలా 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 సూపర్ వీడియో అండి. ఎందుకు అని ఇంత స్పెసిఫిక్గా చెప్తున్నానంటే kids collection, lehengas and reasonable prices అండి. హోల్సేల్గా తీసుకున్నా కూడా ఇంత హెవీ డిజైన్స్, ఇంత హెవీ డ్రెస్సెస్ అంత తక్కువ ప్రైజెస్కి మనకి దొరకవు. అండ్ మనకి రీసెల్లర్స్కి ఇచ్చే ప్రైజెస్ మీకు సింగిల్ కూడా ఇచ్చేస్తున్నారు. అది కూడా మనకు వచ్చేసరికి న్యూ డిజైన్స్, న్యూ డ్రెస్సెస్ అనమాట. అండ్ వీడియో ఎండ్లో వచ్చేసరికి కంప్లీట్గా ఈద్ అంటే మనకి రంజాన్కి మంచి కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. గుడ్ ఫ్రైడే, ఈస్టర్కి కూడా మిస్ అవ్వకండి. కంప్లీట్ కంప్లీట్ ఈ రోజు ఫుల్ వీడియో తప్పకుండా వాచ్ చేయండి, తప్పకుండా అండి. ఎవరు స్కిప్ చేయకండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, కొలీగ్స్కి, పక్కన వాళ్ళకి, అయిన వాళ్ళకి, స్నేహితులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి. చాలా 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 బాగుంటుంది. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ప్రతి డిజైన్ కూడా అందరికీ నచ్చేస్తుంది. ప్రైస్ అయితే మాత్రం మెస్మరైజింగ్గా ఉంటుందండి. ఒక surprising collection video end of the part ఒక టూ మినిట్స్ షేర్ చేశాను. ఆ కలెక్షన్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. ఖచ్చితంగా అంత వీడియో అంతా చూడాల్సిన వీడియో అండి. చంద్రముఖి ఫ్యాషన్స్ పాత బస్ స్టాండ్ ఏరియాలో ఉంటుంది. మనం నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేది మనము రిలీజ్ చేసాము. అండ్ మీరు చంద్రముఖి ఫ్యాషన్స్ అని గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మనకైతే అడ్రస్ లొకేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. టూ మొబైల్ నెంబర్స్ ఇచ్చాను, టూ కూడా స్క్రోల్ అవుతూ ఉంటాయి.
అనేది అలానే ఇలాగ ఆఫర్ అనేది ఎందుకు పెట్టాం ఒకసారి మన కస్టమర్ దేవుళ్ళు అందరికి కూడాను ప్రతి ఒక్కరికి కూడాను చెబుదాం, ఓకేనా?
ఓకే. ఒకసారి షాప్ అడ్రస్ అయితే చెప్దాము.
ఈ రోజు ఈ రోజు మన అందరికీ తెలిసిందే, ఇంకా మన షాప్ అంటే ఇంకా వెల్ నోటెడ్.
హ్మ్. ఓకే.
కిడ్స్ వేర్ చూసారంటే, ఇలాంటి మోడల్స్ చూసారంటే ఆల్మోస్ట్ అందరికీ అర్థమైపోయి ఉండిద్ది చంద్రముఖి ఫ్యాషన్ అని.
ఓకే.
ఒకసారి కొత్త వాళ్ళకు కూడా మనం ఒక్కసారి చెబుదాము. మన అడ్రస్ ఒకటి, మన షాప్ పేరు మొత్తం కూడా క్లారిటీగా క్లియర్గా చెబుదాం.
ఓకే.
ఈరోజు మనం వచ్చేసి చంద్రముఖి ఫ్యాషన్ లో ఉన్నాం. మనది వచ్చేసి చంద్రముఖి ఫ్యాషన్ అండి, లాలాపేట గుంటూరులో ఉండేది మన షాపు.
హ్మ్.
మన షాపు అడ్రస్ వచ్చేసి ఒకసారి క్లారిటీగా క్లియర్గా చెబుతాను.
ఓకే.
మీరు కనుక నాన్ లోకల్ అయితే మీరు బస్ స్టాండ్ దిగారంటే బస్ స్టాండ్ కానించి ఓల్డ్ బస్ స్టాండ్ సిగ్నల్స్ అంటారండి. సిగ్నల్స్ గారు దిగారంటే లెఫ్ట్ సైడ్ సందులో ఉండేది మన షాపు. మనది వచ్చేసి ఇరవై సంవత్సరాల ఫరం, వెల్ నోటెడ్. మన దగ్గర కలెక్షన్ లేనిదంటూ ఉండదు, అల్టిమేట్ కలెక్షన్ ఉండేది, నెంబర్ వన్ కలెక్షన్ ఉండేది. అలానే ఈరోజు స్పెషల్ వచ్చేసి రంజాన్.
ఓకే.
రంజాన్ పండక్కి చాలా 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 స్పెషల్గా కలెక్షన్ అయితే మాత్రం తెప్పించామన్నమాట. అలానే రంజాన్ ఒకటి ఉంది, ఆ ఉగాది పండగ, అలానే ఈస్టర్ గుడ్ ఫ్రైడే కూడా ఉంది.
హ్మ్.
అందు గురించి చాలా wanted number of collection, kids wear collection పెట్టింది పేరు మన చంద్రముఖి, మీ అందరికీ తెలిసిందే.
ఓకే.
ఆల్రెడీ మీరు వీడియో ఎంటర్ అవ్వగానే మీరు ఫిక్స్ అయిపోయి ఉంటారు ఈ రోజు కిడ్స్ వేర్ చంద్రముఖి ఫ్యాషన్ నుంచే అని.
అవును. ఫ్రాక్స్ కూడా చాలా బావున్నాయి.
ఈరోజు లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. కలెక్షన్ అయితే మాత్రం అల్టిమేట్ ఉండిద్ది, అల్టిమేట్ ఉంది, అంత బాగుండిద్ది అనమాట. చూడండి ఒకసారి ఇక్కడ ఈ ఇక్కడ ప్రోమోలోనే ఇక్కడ అర్థమైపోయింది, కలెక్షన్లో తగ్గేది లేదు మన చంద్రముఖి, అంత బాగుండిద్ది వెరైటీ అనేది.
హ్మ్. ఓకే.
చూడండి కలెక్షన్ కి చెప్పాను కదా రంజాన్ స్పెషల్, ఇది ఈద్ ముబారక్ స్పెషల్ అండి.
హ్మ్.
అలానే చెప్పాను కదా చాలా చాలా బాగుంటుంది.
న్యూ ట్రెండీ ఐటమ్స్ అయితే.
దిల్ దిల్ ఖుష్ ఐటమ్ అండి, దిల్ ఖుష్ ఐటమ్ అనమాట.
హ్మ్.
అంత బాగుండిద్ది రంజాన్ స్పెషల్ కింద. ఓకేనా? అలానే కలెక్షన్లోకి వెళ్ళిపోదాం ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. కలెక్షన్ అయితే మాత్రం అల్టిమేట్ చెప్పాను కదా, రంజాన్కి హైలైట్ ఉండిద్ది అనమాట కలెక్షన్.
ఓకే.
రంజాన్ స్పెషల్కి మనం ఇస్తున్న స్పెషల్ అండి ఇది. కలెక్షన్ అనేది సూపర్ హిట్ డిజైన్స్ ఉంటాయి, Super hit item.
హ్మ్. okay.
కానీ మనం ఇచ్చే రేట్ చూడండి, ఎక్కడైనా సరే మీరు అవాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఈ రేటుకి సాధ్యమే అని వాస్తవేనండి, ఈ రేటుకి సాధ్యం.
హ్మ్.
ఒకసారి చెబుతాను, ఇది పీస్ వచ్చేసి మామూలుగా వెయ్యి రూపాయలు అమ్ముతున్నారండి మార్కెట్.
హ్మ్.
కానీ నేను ఇచ్చే స్పెషల్ ప్రైస్ ఇలాగా మన దగ్గర నేను ఇచ్చే రేటుకి అయితే ఇలా సెట్ వైజ్ ఇలా ఇలా తీసుకోవాలన్నమాట, బెల్ట్ బెల్ట్. కానీ మనం మా కస్టమర్ల దేవులకి స్పెషల్గా రంజాన్కి ఈద్ ముబారక్ సేల్ అండ్ దిల్కుష్ సేల్ మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం అండి ఇది వచ్చేసి ఏడు వందల రూపాయలు మాత్రమే, only seven hundred rupees.
Only seven hundred rupees పడుతుంది.
ఓకేనా? అలానే ఇలాగా చక్కగా మీకు ఎన్ని కావాలంటే అన్ని చక్కగా తీసుకోవచ్చు.
హ్మ్.
ఓకేనా? చక్కగా మీకు ఎన్ని కావాలంటే అన్ని చక్కగా తీసుకోవచ్చు. ఒకసారి చూపిస్తాను చూడండి, కలెక్షన్ అనేది అల్టిమేట్ టు అల్టిమేట్ ఉండేది ఐటమ్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఐటమ్. సైజ్ వచ్చేసి ఇది వచ్చేసి ఎయిటీన్ అండి, వన్ అండ్ హాఫ్ ఇయర్ పాప వాటికి సరిపోద్ది.
హ్మ్. Okay.
One and half year వాటికి ఫుల్ పక్కా సరిపోద్ది. చూడండి బిగ్ సైజ్ చాలా బాగుంటుంది.
ఓకే.
అలానే వీటికి వచ్చేసి బాటం ఇస్తాడు, అలానే దుప్పట చక్కగా ఇస్తాడు.
హ్మ్.
ఇది మనం ఇస్తున్న ప్రైస్ చెప్పాను కదా, ఆ కేవలం అండి.
ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
అలానే ఇలా క్రాక్ టాప్ వస్తుంది చూడండి ఒకసారి. ఇదే ఈ స్టైల్ లాస్ట్ టైం పెడితే ఎంత మంచి రెస్పాన్స్ అంటే ఊహించలేదు అసలు.
హ్మ్.
చాలా మంది ఈ టైపే కావాలన్నారు, పట్టు పౌడర్ స్టైల్ కావాలన్నా మాకు.
ఓకే.
కానీ అందు గురించి స్పెషల్గా రంజాన్కి హైలైట్ అయ్యే విధంగా రంజాన్ స్పెషల్ కింద మనం తెప్పించాము.
హ్మ్.
ఓకేనా? చాలా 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 బాగుంటుంది కలెక్షన్ అయితే మాత్రం, హైలైట్ టు హైలైట్ ఉండేది.
ఇది వచ్చేసి ఆపోజిట్ వస్తుంది.
ఇది కూడా Opposite combination.
Okay.
ఇవి వచ్చేసి మనకి అంటే వన్ అంటే టూ ఇయర్స్ దా సరిపోతుంది ఫుల్ పక్క, కానీ వన్ అండ్ హాఫ్ ఇయరే చూస్తున్నా.
Okay.
ఎందుకంటే అంటే సైజ్ కొద్ది పెద్దది ఉన్న ప్రాబ్లం ఉండదు, చిన్నది అయితేనే ప్రాబ్లం.
ఓకే.
మనం ఇస్తున్నాము ఈ రోజు స్పెషల్ ప్రైస్ చెప్పాను కదండి. ఇది మనకి ఇలా ఎందుకని ఇస్తున్నామంటే ఇది వాస్తవంగా అయితే ఇలా మనం బెల్ట్ టు బెల్ట్ తీసుకోవాలి మనం ఇచ్చే ప్రైస్లు.
Okay.
చూడండి చాలా బాగుండిద్ది, సూపర్ ఉండిద్ది.
క్రాప్ టాప్ వస్తుంది. ఓకే.
మొత్తం కూడా ఒరిజినల్ మిర్రర్ చక్కగా బీడ్స్ ఇచ్చేసాడు. ఓకేనా?
ఓకే.
ఇది మనం ఇచ్చే ప్రైస్ అండి కేవలం చెప్పాను కదా ఏడు వందల రూపాయలు మాత్రమే. అలానే ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
క్రాప్ టాప్ కూడా ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీసే పడుతుంది. ఓకే.
ఇది వచ్చేసి మరొక సైజ్ అండి, ఇదిగోండి కొద్దిగా పెద్దది, అంటే టూ ఇయర్స్ పాప వాటికి ఫుల్ పక్కాగా సరిపోద్ది.
హ్మ్.
టూ ఇయర్స్ పాప వాటికి కూడా ఫుల్ పక్కా సరిపోద్ది.
ఓకే. హ్మ్.
సార్ చూస్తున్నాను, ఇదిగోండి ఇలా.
దానిలోనే హనీ కలర్ వస్తుంది.
అలానే crack top కొద్ది సైజు పెద్దదిలో.
Crop top two years three years వరకు.
dupatta చూడండి, దుప్పటా కూడా చాలా చక్కగా ఇస్తాడు ఇలాగా.
హ్మ్.
అలానే అందులో చూసాము సేమ్ డిటో సేమ్ అనమాట.
ఓకే.
సైజెస్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి.
మారుతాయి.
ఇది వచ్చేసి మనకి ఇస్తున్న సైజ్ వచ్చేసి ట్వంటీ సైజు.
ట్వంటీ.
ఆ టూ ఇయర్స్ పాపటికి ఫుల్ పక్కాగా సరిపోద్ది, నో డౌట్. చూడండి చాలా బాగుంది.
పిల్లలకి వేస్తే చాలా ముద్దు.
బుజ్జి బుజ్జి పిల్లలకి, మీ పిల్లలకి వేస్తే చాలా చక్కగా ఉంటారు తల్లి, నీట్గా చాలా బాగుంటుంది. ఇది వన్ ఇయర్ పాపకే వస్తుంది, టూ ఇయర్ వన్ ఇయర్కే వస్తుంది.
ఓకే.
నేనే చెబుతున్నానుగా, ఫ్రాంక్ చెబుతున్నాను. ఇది అవన్నీ కూడా టూ ఇయర్స్ వస్తాయి ఫుల్ పక్క.
ఓన్లీ వన్ ఇయర్ పాపకు వస్తుంది.
అలానే ఇది ఒక స్టైల్, ఇదిగోండి ఇలాగా నెంబర్ ఆఫ్ ఉండిద్ది అనమాట కలెక్షన్ అనేది.
Okay.
చక్కగా చక్కగా మీరు లోకల్ అయినా నాన్ లోకల్ అయినా కూడా మళ్ళీ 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 చెబుతున్నాను, చక్కగా మీరు షాపుకు విజిట్ అవ్వండి ఫస్ట్. చాలా ఆఫర్స్ ఉంటాయి మన దగ్గర రంజాన్కి.
ఓకే.
రంజాన్ కానీ ఇది కాదండి, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మన దగ్గర ఆఫర్స్ ఎప్పుడు వెలువెత్తుతూనే ఉంటాయి.
Okay.
అంత కలెక్షన్ ఉండిద్ది, అంత ఆఫర్స్ అనేది మన దగ్గర ఎప్పుడు ఉంటానే ఉంటాయి. ఓకేనా? మన దగ్గర ఎప్పుడు చెబుతాను. ఇదిగోండి అలానే ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి twenty two.
Twenty two twenty size కూడా సెవెన్ హండ్రెడేనా?
ఇది కూడా మనం ఇచ్చే స్పెషల్ ప్రైస్ అండి, ట్వంటీ టూ త్రీ ఇయర్స్ పాపకి, త్రీ ఇయర్స్ పాపకి ఫుల్ పక్క.
ఓకే.
ఇదిగోండి ఇలాగా చాలా బాగుంది చూడండి, చాలా క్యూట్గా ఉండిద్ది అనమాట.
పిల్లలకి వేస్తే చాలా క్యూట్గా ఉంటాయి కూడా.
నేను కాదు, హౌస్కి విజిట్ అయిన తర్వాత మీకు చెబుతాము. మీకు ఎప్పుడు చెబుతాను, మీకు నచ్చింది మీరేం లేదండి, చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, నా నెంబర్కి వాట్సాప్ చేయండి, చక్కగా కొరియర్ చేస్తాను.
ఓకే.
కొరియర్ ఛార్జెస్ మాత్రం అడిషనల్గా యాడ్ అవుతాయండి.
ఓకే.
ఓకేనా? మనం ఇచ్చేది హోల్సేల్ కంటే కూడా చాలా తక్కువ. నేను బ్రాండెడ్ ఇస్తానండి, మళ్ళీ నాన్ బ్రాండెడ్ చూసి మోసపోవద్దు, అది కూడా చెబుతున్నాను. బ్రాండెడ్ ఇదిగోండి ఇలా బాక్స్ టు బాక్స్ బ్రాండెడ్.
ఓకే.
నేను మూడు పీసులు నాలుగు పీసులు వస్తాయి, అవి తక్కువ క్వాలిటీ అవి కాదు, ఇది branded box item with box. మీరు క్వాలిటీ చూస్తేనే మీకు అర్థమైపోద్ది, ఫోన్లోనే మీకు క్లారిటీ అర్థమైపోద్ది అనమాట. అంతవరకు పక్కా. మనం ఇచ్చే స్పెషల్ ప్రైస్ అండి కేవలం అండి ఏడు వందల రూపాయలు మాత్రమే. చూడండి ఒకసారి, చాలా చక్కగా ఉండిద్ది అనమాట.
ఓకే.
మీ బుజ్జి బుజ్జి పాపలకి గనక వేస్తే చాలా చక్కగా నీట్గా చాలా హుందాగా ఉంటారు, అంత బాగుంటుంది. అలానే ఇక్కడ దీనికి వచ్చేసి కట్ వర్క్ దుప్పట.
ఓకే.
ఓకేనా? ఇవి మనం ఇప్పుడు ట్వంటీ టూ దాకా చూసాం సైజెస్. ఓకేనా? మరో సైజుకి వెళ్దాము, మరో రేటుకి వెళ్ళిపోదాం. సైజు కొద్దిగా హెవీ.
ఓకే.
ఓకేనా? అలానే ప్రైస్ కూడా చేంజ్ అయ్యింది.
ఓకే.
ఇందాక మనం వచ్చేసి
ట్వంటీ టూ వరకు చూసాము.
ట్వంటీ టూ వాటికి చూసాం, ఇది వచ్చేసి twenty four size. Twenty four నుంచి ఇక్కడ నుంచి మనకు వచ్చేసి థర్టీ దాకా ఒకటే రేట్ వస్తుంది.
ఓకే. నెక్ ప్యాటర్న్ అయితే మారుతుంది.
ఇది వచ్చేసి అవును ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ పాపకి కలెక్షన్ అయితే సూపర్ హిట్ అనమాట.
ఓకే.
చెప్పాను కదా, ఇదంతా కూడా రంజాన్ స్పెషల్ కలెక్షన్, చాలా చాలా బాగుండిద్ది. ఇవన్నీ ఇది మనం ఇచ్చే ప్రైస్ అమ్మా కేవలం అండి, చూతాను చూడండి ఒకసారి, చాలా బాగుండిద్ది. ఇదిగోండి ఇలా
ఓకే.
సూపర్ ఉండిద్ది, కలంకారీ స్టైల్ ఉండిద్ది, కలంకారీ చాలా బాగుండిద్ది.
కలంకారీ ప్యాటర్న్ వస్తుంది.
ఇదిగోండి ఇలా చక్కగా కాంబినేషన్ కూడా హైలైట్ ఉండిద్ది. బార్డర్ కూడా చాలా చక్కగా పట్టు బార్డర్ ఇస్తాడు, సూపర్ ఉండిద్ది.
ఓకే.
ఇవి మనం ఇచ్చే రేట్ అండి రంజాన్ స్పెషల్ ఈద్ ముబారక్ సేల్లో అండ్ గుడ్ ఫ్రైడే అలానే ఉగాది పండుగ సందర్భంగా దిల్ కుష్ ఆఫర్ ఇది.
హ్మ్.
ఇవన్నీ కూడాను చాలా బాగుంటాయి చూడండి. బీడ్స్ వర్క్ చేస్తే తీసుకుంటారమ్మా.
అవును.
కిడ్స్ వేర్ లో మన దగ్గర వందలాది రకాలు ఉంటాయి, వేలలో డిజైన్స్ ఉంటాయి.
మొత్తం కూడా వర్క్ వస్తుంది. హ్మ్.
కాకపోతే వీడియోస్ అనేది ఇవ్వలేం, కానీ కొద్ది మనకి షాపే రష్ గా ఉండిద్ది, అందు గురించి వీడియోస్ అనేది ఇవ్వలేకపోతా ఉంటాం. కానీ కలెక్షన్ కి పెట్టింది పేరు చంద్రముఖి అని చూడండి, టాప్ ఉండిద్ది, ఒకటి కాదు ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా హైలైట్ ఉండిద్ది అనమాట.
ఓకే. కలర్ కాంబినేషన్స్ కూడా మనకి చాలా బాగున్నాయి.
ఇదిగోండి ఇలా చాలా చక్కగా, అవునండి.
హ్మ్. డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది. ఓకే.
ఇవన్నీ మనం ఇచ్చే ప్రైస్ కేవలం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే.
ఇది వచ్చేసి మనకు ఆర్గాన్జా వస్తుంది కింద.
ఆర్గంజా వస్తుంది, బాగుండిద్ది
హ్మ్.
అసలు కాంబినేషన్స్ కలర్స్. ఇది వచ్చేసి చుడీదార్.
ఓకే. పట్టు చుడిదార్.
ఇందాక
ఓకే.
ఇందాక వచ్చేసి ఇలానే మనం ఏం చేసామంటే క్రాప్ టాప్ లో చూసాం, కానీ ఇది స్పెషల్ చుడీదార్ అనమాట.
అటాచ్డ్ వస్తుంది.
అటాచ్ వచ్చేసి
ఇవన్నీ కూడా ప్రైస్ ఎంత పడుతుంది?
కేవలం కేవలం అమ్మ ఎనిమిది వందల రూపాయలు మాత్రమే.
Only eight hundred rupees పడుతుంది.
branded item with బ్రాండెడ్ అండి, మళ్ళీ చెబుతున్నాను, నాన్ బ్రాండ్ కాదు, branded item.
హ్మ్. Okay.
Quality ultimate ఉండిద్ది, ప్రతి పీసు కూడా హైలైట్, సూపర్ హిట్ డిజైన్స్ మొత్తం కూడా. ఇదిగోండి ఇలాగా కలంకారీ స్టైల్లోనే ఇది ఒక కలర్ ఉంది.
ఓకే.
ఇందాక వచ్చేసి పింక్, ఇది వచ్చేసి orange.
హ్మ్. Okay. Orange with Lux green combination వస్తుంది.
combination చాలా బాగుండిద్ది, చాలా బాగుండిద్ది. ఓకేనా? ఇవన్నీ మనం ఇచ్చే ప్రైస్ రంజాన్ స్పెషల్ కింద, అలానే ఈద్ ముబారక్ ఈద్ ముబారక్ సేల్లో మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్.
హ్మ్.
అలా good చాలా చాలా చాలా
Red and yellow colour combination అండి. చాలా బాగుంది.
మనం ఇచ్చే రేట్ అండి కేవలం అమ్మా చూడండి ఒకసారి ఒకసారి చూడండి కలెక్షన్ చూడండి, ఎనిమిది వందలు ఇది నాలుగు సంవత్సరాల పాపకి.
హ్మ్. ఫుల్ పార్టీ వేర్ ఇది. హ్మ్.
ఓకేనా? మీకు నచ్చింది ఏం లేదమ్మా, చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి, నా నెంబర్కి వాట్సాప్ చేయండి, చక్కగా కొరియర్ చేస్తాను.
మొత్తం కూడా థ్రెడ్ వర్క్ స్టోన్స్ వస్తుంది.
ఓకేనా?
హ్మ్.
మీకు హౌస్ విజిట్ అయ్యేంత వాటికి కూడా చాలా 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 బాగుంటుంది. లోకల్ అయినా నాన్ లోకల్ అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మళ్ళీ చెబుతున్నాను, షాపుకు రండి, చక్కగా క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి.
హ్మ్.
అలాగే తక్కువ క్వాలిటీ చూసి మోసపో.
ఫుల్ లెంగ్త్‌లోనే మనకి పికాక్ బ్లూ కలర్.
ఇది ఫుల్ లెంత్ వస్తుంది, దుప్పటా వస్తుంది, అలాగే లెగ్గింగ్ కూడా వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇవన్నీ కూడాను బ్రాండెడ్ అండి, చాలా బాగుంటాయి.
హ్మ్.
మనం ఇచ్చే స్పెషల్ ప్రైస్ కేవలం అమ్మ ఎనిమిది వందల రూపాయలు మాత్రమే.
ఓకే.
చూడండి ఎంత బాగుందంటే ఈ రేట్లు మీకు ఈ రేట్లు ఈ రేట్ ఎందుకంటే ఇలా సెట్ ఇలా తీసేసుకోవాలంతే, ఇలా మొత్తం కూడాను బండిలు తీసుకోవాలి మనం ఇచ్చే రేట్లు.
Snuff colour with yellow colour అండి బార్డర్ వచ్చేసి. హ్మ్.
కానీ మా కస్టమర్ దేవులకి Ramzan special కింద రంజాన్ ఈద్ ముబారక్ సేల్లో అలానే దిల్ కుష్ సేల్లో మనం ఇస్తున్న ప్రైస్ కేవలం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే.
Okay. హ్మ్. Okay. Only eight hundred rupees పడుతుంది.
ఓకేనా? ఇది ఈ స్పెషల్ ఆఫర్ అనేది ఈ అందు గురించి ఈ రేట్లు అనేది ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
చూడండి, మామూలుగా ఇది ఒక్కటే అమ్ముతారమ్మా, కుట్టిస్తే ఏంది, వర్క్ ఏంది, అదనమాట, అంత హైలైట్ ఉండిద్ది.
అవును. అవును.
అలానే ఇదిగో చూడండి, చాలా బాగుంది.
హ్మ్.
జామెట్రికల్ డిజైన్ లాగా వచ్చేసి జరీ జరీ అవును, బెనారస్ స్టైల్లో ఇచ్చాడు.
మొత్తం కూడా ఇది జరీ మనకి ఫాయిల్ ప్రింట్ అయితే కాదు, బెనారస్ క్లాత్ వస్తుంది. హ్మ్.
దుప్పడా కూడా బెనారస్ దుప్పడా.
ఓకే.
ఓకేనా? ఇవన్నీ కూడా ట్వంటీ ఫోర్ సైజు, నాలుగు సంవత్సరాల పాపకి. ఓకేనా? మరో సైజుకి వెళ్ళిపోదాము.
కలెక్షన్ అండి.
కలెక్షన్ అది సైజు వేరు, సైజు వేరు, రేటు కూడా సేమ్ రేటే.
సైజ్ వేరు.
వాస్తవంగా సైజు పెరిగే కొందుకి రేటు పెరుగుతూ ఉండేది. మన దగ్గర అలా కాదు, చెప్పాను కదా, ట్వంటీ ఫోర్ కానించి థర్టీ దాకా ఒకటే రేటు.
హ్మ్. ఓకే.
మనం ఇచ్చే రేటు చెప్పాను కదా, రంజాన్ పండగకి స్పెషల్గా ఇస్తున్నాము ఈ రేట్లు అవన్నీ.
హ్మ్.
హోల్సేల్ కంటే కూడా చాలా తక్కువ. చూడండి కలంకారీ ప్యాటర్న్ ఎంత బాగుంది.
ఓకే. చాలా బాగుంది. కలర్ కనకాంబరం కలర్ షేడింగ్‌కి నావీ పీకాక్ బ్లూ కాంబినేషన్ వస్తుంది.
ఎనీ షోరూము పదిహేను వందలు ఉంటేనే నా దగ్గర కొనండి, అంతవాటికి అయితే ఫుల్ పక్కా.
హ్మ్.
హోల్సేల్ అయినా కూడా మీకు ఈ రేటుకి ఇస్తే నేను ఛాలెంజింగ్ చెబుతున్నాను చెబుతున్నాను కదా, పీస్కు మినిమం హండ్రెడ్ రూపీస్ హోల్సేల్ తేడా ఉండిద్ది.
హ్మ్. ఓకే.
అంతవరకు అయితే ఫుల్ పక్కా. మనం ఇచ్చే స్పెషల్ ప్రైస్ కేవలం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. రంజాన్కి చాలా స్పెషల్ ఉండిద్దండి కలెక్షను. చూడండి సూపర్ సూపర్ ఉండేది అనమాట. ఓకేనా?
హ్మ్.
ఇలాగా ఓకే చూడండి, మన దగ్గర ఇలాగా హైలైట్ టు హైలైట్ ఉండిద్ది మన వీడియోలు. ఎందుకంటే మనం తొందరగా కొద్దిగా లేటుగా వీడియోలు అనేది ఇస్తుంది. మనకి ఎప్పుడు కూడా క్రౌడ్ ఎలా ఉండిద్దో ఒకసారి చూడండి, ఫుల్గా క్రౌడ్ ఉండిద్ది అనమాట.
హ్మ్.
ఇది చాలా తక్కువ, వాస్తవంగా ఈరోజు చాలా తక్కువ ఉంది. మామూలుగా అయితే ఇంత మించి రష్ ఉండిద్ది మాకు.
హ్మ్.
అందుగురించే మేము వీడియోలు అనేది కొద్దిగా లేట్ అవుతూ ఉండిద్ది. కస్టమర్ అదొక్కటే గమనించండి. కానీ మా దగ్గర ఎప్పుడు కూడా అప్డేట్ ఉంటాయి. ఓకేనా? ఎప్పుడు కూడాను అప్డేట్ ఉంటాయి. చూడండి ఒకసారి హైలైట్ ఉండేది అనమాట.
ఓకే.
చాలా బాగుండేది. ఆరు సంవత్సరాల పాపకి twenty six size, five to six years పాపకి ఫుల్ పక్కాగా సరిపోద్ది.
హ్మ్. Okay. హ్మ్.
మనం ఇచ్చే స్పెషల్ ప్రైస్ కేవలం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే.
ఓకే. ఇదొచ్చేసి కలంకారీ ప్యాటర్న్ వస్తుంది.
చూడండి ఇవన్నీ కూడా మనం ఇందాక ఓపెన్ చేసినవి వండర్ఫుల్ అంటే వండర్ఫుల్ ఉంటాయి. నేను క్లారిటీగా పెడుతున్నాను. మీకు నచ్చింది చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, నా నెంబర్కి వాట్సాప్ చేయండి.
హ్మ్.
మీకు హౌస్కి విజిట్ అయ్యే దగ్గరికి మనకి ఎప్పుడు చెప్పేదే గ్యారంటీ ఫుల్ పక్కా.
హ్మ్.
ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి మన షాప్ కూడా ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాము. మన షాప్ వచ్చేసి చంద్రముఖి ఫ్యాషన్ అండి, లాలాపేట గుంటూరులో ఉండేది మన షాపు.
హ్మ్.
మన షాప్ అడ్రస్ క్లారిటీగా క్లియర్గా మళ్ళీ చెబుతాను. మీరు కనుక నాన్ లోకల్ అయితే బస్ స్టాండ్ దిగారంటే బస్ స్టాండ్ కాడి నుంచి ఓల్డ్ బస్ స్టాండ్ సిగ్నల్స్ అన్నారంటే ఎవరైనా దింపుతారండి. అక్కడ దిగారంటే లెఫ్ట్ సైడ్ సందులో ఉండేది మన షాపు. ఇరవై సంవత్సరాల ఫరం మంది, ఇరవై సంవత్సరాల ఫరం, వెల్ నోటెడ్.
హ్మ్.
ఓకేనా? Well noted. అలాగే ఇవన్నీ కూడా ట్వంటీ సిక్స్ అనమాట. మనం ఇచ్చే Price కేవలం ఎనిమిది వందలు.
Twenty six size. ఆ!
ఓకేనా?
ఆ!
మరో సైజుకి వెళ్ళిపోదాం. ఇదే రేట్లోనే, రేటు మారదు మళ్ళీ సేమ్ రేట్ చెప్పాను కదా.
హ్మ్.
ఈద్ ముబారక్ సేల్ రంజాన్ స్పెషల్ కింద, అలాగే దిల్కుష్ ఆఫర్స్ కింద ఉగాది పండుగ అండ్ గుడ్ ఫ్రైడే స్పెషల్ కింద ఈ రేట్లు అనేది ఇవ్వడం జరుగుతుంది.
సైజ్ మారినా కూడా ప్రైస్ మారట్లేదు.
అద్భుతంగా ఉండేది కలెక్షన్. ఇదే కాదు, మీరు షాప్కి వస్తే ఇంకా నెంబర్ ఆఫ్ ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే వీడియోలో చాలా తక్కువ పెట్టేది కస్టమర్కి, అంటే యాడ్ అవుతాం కోసం.
హ్మ్.
ఓకేనా? మీకు ఏది నచ్చినా కూడా don't worry అండి, చక్కగా స్క్రీన్ షాట్ తీసేయండి, నా నెంబర్కి వాట్సాప్ చేయండి, చక్కగా మీకు కొరియర్ చేస్తాను. ఓకేనా? అలానే హోల్సేల్ ఎవరున్నా కూడా మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
హ్మ్.
ఓకేనా? మరో సైజుకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మరొక సైజు థర్టీ సైజ్ అండి.
అండి. హ్మ్.
Sorry twenty eight twenty eight size.
Twenty eight size.
ఆరు టు ఏడు సంవత్సరాల పాపకి ఫుల్ పక్కాగా సరిపోద్దండి.
Okay.
ఆరు ఏడు అంతవరకు అయితే ఫుల్ గ్యారంటీ.
హ్మ్.
ఇవి కూడా నేను ఇస్తున్న స్పెషల్ ప్రైస్ రంజాన్ స్పెషల్ కింద కేవలం అండి ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. ఓకేనా?
Only eight hundred.
చూడండి సార్ కలెక్షన్ చూడండి, సూపర్ హిట్ ఉంటుంది అనమాట. డిజైన్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి.
Okay.
చూడండి ఇదిగోండి, ఏడు సంవత్సరాల పాప కంటే అలా సరిపోద్ది అంతే. కానీ నేను ఆరే చెప్పాను, ఆరు టు ఏడు నంబర్ ఆఫ్ ఉండిద్ది.
హ్మ్. ఓకే.
ఇది మనం ఇస్తున్న ప్రైస్,
మనకి బ్లౌజ్ కూడా సెమీ కాలర్ వస్తుంది.
అవును మనం ఇస్తున్న ప్రైస్ అండి కేవలం ఎనిమిది వందలు. ఎంత ఉంటాయండి మార్కెట్, ఎంత ఉంటుంది రిటైల్ మామూలుగా?
ఈజీగా fifteen two thousand ఉంటుంది.
Any showroom any showroom మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫుల్ పక్కా అమ్ముతారు.
హ్మ్.
అంతవరకు అయితే పక్కా. ఒక్కొక్క నెంబర్ అంటే ఇది ఈ సైజు కానించే స్టార్ట్ అయింది. నాకైతే చాలా బాగా నచ్చింది ఇది, అసలు నెంబర్ వన్ పీస్ అనమాట.
చాలా బాగుంది. హ్మ్.
హైలైట్ హైలైట్ ఉండిద్ది. ఇది కూడా మనం వాస్తవంగా అయితే రెండు వేల రూపాయలు నిలబెట్టి అమ్ముతారు.
హ్మ్.
కానీ నేను ఇస్తున్నాను రంజాన్ స్పెషల్కి, అలానే ఉగాది పండుగ, అలానే గుడ్ ఫ్రైడే స్పెషల్ కింద మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం ఎనిమిది వందలు, eight hundred, only eight hundred.
ఇది కూడా eight hundred rupees ఉంది.
కానీ ఇది వాస్తవంగా మీరు చెప్పండి ఎంత అమ్ముతారు?
ఓకే.
ఇలా డివైడ్ చేసుకుంటే అవును టూ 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 ఫైవ్ అమ్ముతారు.
టూ ఫైవ్ అబోవ్ అమ్ముతారు ఈజీగా బయట.
కానీ మనం ఎనిమిది వందల రూపాయలకి అవైలబుల్ పెట్టాం.
హ్మ్.
ఇవి ఒక్కటి చాలు నిదర్శనం. ఓకేనా?
హ్మ్.
అలాగే ఇంకా కలెక్షన్ ఉంది, మోర్ కలెక్షన్ అనమాట. వండర్ఫుల్ కలెక్షన్, బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది మన దగ్గర. ఇదిగోండి ఇలాగా వండర్ఫుల్ అంటే వండర్ఫుల్.
హ్మ్.
ఇది తక్కువ అది ఎక్కువ అని ఉండదు. ఏ డిజైన్కి ఆ డిజైన్ అండి.
ఓకే.
మీకు ఏది నచ్చినా కూడా చక్కగా నా నెంబర్ స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి, చక్కగా కొరియర్ చేస్తాను.
హ్మ్.
ఇదిగోండి అలానే మీరు లోకల్లో ఉన్నా నాన్ లోకల్ అయినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ షాప్కు విజిట్ అవ్వండి, క్వాలిటీ పర్చేజ్ చేయండి.
హ్మ్.
చూడండి ఇలా క్రౌడ్ ఉండిద్ది, గోల గోలగా ఉంది కదా, ఇలా క్రౌడ్ ఉండిద్ది.
హ్మ్.
అందు గురించి మేము తొందరగా వీడియో అనేది కొద్దిగా లేట్ అవుతా ఉంది. ఎప్పుడు ఇదే కాదు, మాకు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఫుల్ క్రౌడ్ ఇంతే ఉండిద్ది మాకు.
ఓకే. ఓకే.
అది అలానే మరో సైజుకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మరొక సైజు, అదే కలెక్షన్, రేట్ అయితే మారలేదు, చెప్పాను కదా ముప్పై అంటే థర్టీ సైజ్ దాకా అదే రేటు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్ చూసామా, థర్టీ ఇది ఆ ఏడు సంవత్సరాల పాపకు చూసా కదా, ఇది ఎనిమిది, Eight nine, కానీ ఎనిమిదే వేసుకోండి.
ఆ! థర్టీ సైజ్‌లో. హ్మ్. Eight nine.
సైజు పెద్దదైతే అమ్మా ఇబ్బంది ఉండదు.
ప్రాబ్లమ్ ఏముండదు. ఓకే.
చిన్నదైతేనే చాలా ప్రాబ్లం, ఎందుకంటే టైట్ అయిపోతే మళ్ళీ పనికిరాదు. అదే పెద్దదైతే ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఇయర్ వేస్తారు.
హ్మ్. అవును.
ఓకేనా? అంతవరకు అయితే నేను పక్క అందు గురించే నేను క్లారిటీగా చెబుతున్నా. ప్రతి ఒక్క అక్కకి చెబుతున్నాను, ప్రతి ఒక్క తల్లికి చెబుతున్నాను, ప్రతి ఒక్క చెల్లికి కూడా చెబుతున్నాను.
ఓకే. హ్మ్.
ఓకేనా? మీరు చక్కగా మీకు నచ్చింది ఏ ప్రోడక్ట్ అయితే నచ్చిందో చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయండి, చక్కగా కొరియర్ చేస్తాను.
హ్మ్.
చూడండి ఎంత బాగుందో. ఇది ఆల్రెడీ మనం అందులో చూసాం.
అవును.
సేమ్ పీసెస్ కాకపోతే రేట్ మారుద్ది, రేట్ కూడా సేమ్ రేట్, సైజు మారిద్ది.
ఓకే.
Sorry, thirty size eight years పాపకి.
హ్మ్.
కానీ కలెక్షన్ అయితే ఏది కావాలన్నా మళ్ళీ చూస్తున్నాను, ఏ సైజు కా సైజు చక్కగా మీరు మార్క్ చేసి చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మేము కన్ఫ్యూజ్ అయిపోతాం ఈ క్రౌడ్లో, మేము కూడా సరిగ్గా పడి చూసుకోలేము.
హ్మ్.
మీకు ఏ సైజు కావాలో ఆ సైజులోనే క్లారిటీగా నేను వాయిస్తో సహా చెబుతున్నాను అంత క్లియర్గా. మీకు ఏ సైజు కావాలో ఆ సైజులో చక్కగా స్క్రీన్ షీట్ తీసుకొని చక్కగా నా నెంబర్ వాట్సాప్ చేయండి. ఓకేనా? చక్కగా కొరియర్ చేస్తాను.
ఓకే.
ఇదంతా కూడా బ్రాండెడ్ క్వాలిటీ. ఇదిగోండి ఇలాగ బాక్స్, ఆ బ్రాండెడ్ క్వాలిటీ అమ్మా, నాన్ బ్రాండ్ మేము మన చంద్రముఖిలో అసలు ఉండదు అన్నమాట.
హ్మ్. బాక్స్ ఐటెమ్ వస్తుంది.
ఇలాగా అలా ఇదిగోండి ఇలాగా కలెక్షన్ అయితే మాత్రం మామూలుగా ఉండదు అనమాట.
ఓకే.
అలానే ట్వంటీ థర్టీలో ఇది ఒక పీస్ ఉంది, చూసారు కదా ఇందాక, చాలా బాగుంది.
ఓకే.
ఓకేనా? సేమ్ రేటే, కేవలం అమ్మ ఎనిమిది వందల రూపాయలు మాత్రమే.
హ్మ్.
ఇదిగోండి ఇది ఓన్లీ ఎనిమిది వందలు.
ఓకే.
ఓకేనా? అలానే దీని తర్వాత సైజుకి వెళ్దాము. అక్కడి నుంచి వచ్చేసి జస్ట్ ఒక ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్తో ఉంది, అందులోకైతే వెళ్ళిపోదాం. సారీ, వచ్చేసి మరొక సైజు, సైజ్ వచ్చేసి thirty two nine eight to nine వాటికి ఫుల్ పక్క, టెన్ కూడా వస్తుంది, కానీ నేను నైనే చెబుతున్నా.
హ్మ్. Thirty two. Okay. హ్మ్.
థర్టీ టూ సైజ్ చాలా బాగుండిద్ది.
Okay.
ఇదిగోండి ఇవి వచ్చేసి మరొక పీస్ అనమాట, మరొక అద్భుతం.
హ్మ్.
ఇవి నేను ఇచ్చిన ఇస్తున్న స్పెషల్ ప్రైస్ అండి. మినిమం రెండు వేల రూపాయలు అలా అమ్ముతారు, కానీ నేను ఇస్తున్నాను ఈరోజు స్పెషల్ కింద కేవలం ఇది కూడా ఎనిమిది వందల యాభై రూపాయలకే అవైలబిలిటీ పెట్టేసాను.
Eight fifty rupees only. ఒక fifty rupees అయితే వేరియేషన్ వచ్చింది అంతే.
Only eight fifty size, only fifty rupees వేరియేషన్తోనే ఇస్తున్నాను నేను. ఓకేనా?
హ్మ్.
చూడండి చాలా చక్కగా ఉంటుంది క్వాలిటీ కూడా.
బయట ఈజీగా కంపేర్ చేసుకుంటే మనకి మాల్స్‌తో చాలా వేరియేషన్ అయితే ఉంటుందండి.
మనం అవును చాలా రేర్ ఉండిద్దమ్మా, చాలా వేరు ఉండిద్ది.
ఇదొక డిఫరెంట్ స్టైల్ వచ్చింది.
ఇది కూడా బాగుంది, అటాచ్ బాగుంది.
అటాచ్డ్ కోట్ వస్తుంది.
అటాచ్ విడిగా కోట్ వస్తుందమ్మా, అటాచ్ కాదు విడిగానే వచ్చేసింది.
ఓకే.
ఓకేనా? సూపర్ ఉండిద్ది కలెక్షన్.
హ్మ్.
సైజ్ వచ్చేసి thirty two.
Thirty two size nine ten years పిల్లలకి.
ఇదిగోండి ఇది ఒక model, లాగా ఇది ఒక మోడల్.
ఓకే.
అన్నీ కూడాను ఏది కావాలన్నా చక్కగా నాకు స్క్రీన్ షాట్ తీసేయండి, నా నెంబర్కి వాట్సాప్ చేయండి, చక్కగా కొరియర్ చేసి పెడతాను.
హ్మ్. హ్మ్.
కొరియర్ ఛార్జెస్ అడిషనల్గా యాడ్ అవుతాయండి, మళ్ళీ చెబుతున్నాను. కొరియర్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే మాత్రం సపరేట్గా యాడ్ అయ్యింది.
షిప్పింగ్ చార్జెస్ అయితే ఎక్స్‌ట్రా ఉంటుంది. హ్మ్.
ఓకేనా? ఇది ఆల్రెడీ ఫస్ట్ ఓపెన్ చేసాం కూడా మనం.
ఓకే.
ఫ్రాక్ టాప్ టైప్ చాలా బాగుంది ఇది కూడా.
హ్మ్.
అది అలానే ఇది ఒక స్టైల్ బ్లూ.
సెమీ కాలర్లోనే ఆర్గాన్జా ఫ్యాబ్రిక్తో స్కై బ్లూ కలర్ వస్తుంది.
అవును, ఇది ఒక స్టైల్ జామెట్రికల్ డిజైన్ స్టైల్ బాగా ఇచ్చాడు. అలానే ఇది ఒకటి
స్టార్టింగ్ పన్నెండు యాభై మోడల్ బట్టి కాదు.
ఏ ఏ పీస్ కా piece
ఇవన్నీ కూడా only eight fifty rupees పడుతుందండి. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడితే. గుంటూరు లోకల్లో అయితే తప్పకుండా షాప్ విజిట్ చేయండి.
full work grey colour చూడండి ఒకసారి. ఇది కూడా నేను ఇస్తున్న price same price only eight fifty.
Only eight fifty rupees.
ఇది ఒకటి అమ్ముతారమ్మా సిక్స్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ నిలబెట్టి అమ్ముతారంటే, కానీ నేను ఇస్తున్న ప్రైస్ కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు. ఓకేనా?
Okay.
అలానే నెక్స్ట్ సైజులో కూడా ఒకసారి చూసేద్దాం. సైజ్ ఇది వచ్చేసి thirty six size.
Collection అండి Thirty six size.
పన్నెండు సంవత్సరాల పాపకైతే నో డౌట్ నెంబర్ వన్ గా సరిపోద్ది చూడండి. అలానే ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాం. పట్టు క్లాత్ వర్క్ ఇది ఇది మనం ఇచ్చే ప్రైస్ ప్రతి ఒక్క కస్టమర్ కూడా అనుకుంటారు ఈ రోజు అయితే మాత్రం, నాకు తెలిసినంత వాటికి ఈ వీడియోకి అయితే అనుకుంటారు కంపల్సరీ, ఏంది ఈ రేట్లు ఏంది, అయ్యో మేము ఎప్పుడు తెచ్చుకున్నాం అనవసరంగా ప్రతి ఒక్కరు అనుకోవాల్సిందే. అంతవరకు అయితే ఫుల్ పక్క. ఎందుకంటే నాకే అనిపిస్తుంది వాస్తవంగా, ఎందుకంటే కంపెనీ వాళ్ళు మనకి ఆ విధంగా ఇచ్చారు, మనం కస్టమర్కి సాటిస్ఫాక్షన్గా ఇవ్వాలి, అందు గురించి నేను ఈ రేటు ఇస్తున్నా.
Okay. ఓకే.
వాస్తవంగా నాకేమీ రాదు ఈ రేటు కంటే, నాకే ఆశ్చర్యంగా ఉంది ఈ రేట్ అంటే. ఎందుకంటే నేనే ఆల్మోస్ట్ బయటికి వెళ్ళి చూస్తే ఈ పదహారు వందల పదిహేను మామూలుగా తెలియని షాప్కి వెళ్తే పదహారు వందల పదిహేను అవలేలుగా చెబుతారు, అవలేలుగా తెచ్చుకుంటావు అలా ఉందన్నమాట. కానీ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే.
ఇది కూడా ప్రైస్ అయితే సేమ్.
ఇది మనం హోల్సేల్ కంటే చాలా తక్కువ ఇస్తున్నానమ్మా. అది మీరు ఎవరైనా కూడా ఇళ్ళకాడ అమ్ముకునే, మళ్ళీ చెబుతున్నాను, సింగిల్ అనే కాన్సెప్ట్ హోల్సేల్ కోసం మనం పెట్టేది.
ఓకే.
ఎందుకంటే అన్ని సెట్ వైజ్ గా తీసుకుంటే వాళ్ళకి ఆగిపోయేవి కూడా ఉంటాయి, కానీ సింగిల్ అనేది కొంటే ఆగదు. మీ సెలక్షన్ మీ చేతులు ఎప్పుడు చెబుతాను, చక్కగా ఇది కావాలా ఇదే తీసుకోండి, ఇది కావాలా ఇదే తీసుకోండి, ఇది కావాలా ఇదే తీసుకోండి, ఏది కావాలంటే చక్కగా అది తీసుకోండి.
ఓకే.
ఇరవై సైజు కానించి ముప్పై ఆరు దాకా మీకు ఏది కావాలన్నా కూడా ఎనీ సింగిల్ కూడా హోల్సేల్ కోసమే అలా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
రీసేలర్స్ అందు గురించి నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వమని చెబుతున్నాను. ఓకేనా? ఈ రేట్లు మీకు కూడా తెలుసు, మీరు కూడా అంటారు ఈ రేట్లు అసాధ్యం అని. అది ఇది మళ్ళీ విత్ బ్రాండెడ్ అండి, విత్ బ్రాండ్ అందు కూడా చెబుతున్నాను అమ్మా.
ఓకే.
చాలా బాగుంది ఇవన్నీ కూడాను. థర్టీ సిక్స్ సైజు మనం ఇచ్చే ప్రైస్ కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే.
ఎనీ సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంది, కొరియర్ ఛార్జెస్ మాత్రం అడిషనల్గా యాడ్ అవుతాయి. ఓకేనా?
ఓకే.
ఓకేనండి. ఈరోజు చూసారు కదా మన కలెక్షన్ అంతా కూడాను. ఈ కలెక్షన్ ఈ రేటుకి మనం ఎందుకు ఇస్తున్నాం అనేది మళ్ళీ ఒకసారి చూద్దాం. రంజాన్ అలానే ఈద్ ముబారక్ సేల్లో దిల్ ఖుషి ఆఫర్తో ఉగాది పండుగ అలానే గుడ్ ఫ్రైడేకి స్పెషల్గా ఇస్తున్నామండి ఈ రేట్లు. ఎంతో మంది అడుగుతున్నారు మా కస్టమర్ దేవుళ్ళు, అన్నా కిడ్స్ వీడియో, అన్నా కిడ్స్ వీడియో అని చెప్పి, అది కూడా అలానే. ఓకేనా? అందుకోసం ఇలా చేస్తున్నాను. అలానే ఇంకొక చిన్న స్మాల్ అవి కూడా ఉన్నాయి, ఒక లుక్ వేసేద్దాం. ఓకేనా?
వచ్చేసి
ఓకే.
చాలా బ్యూటిఫుల్ గా ఉండిద్ది.
హ్మ్.
మన లాస్ట్ వీడియో లాస్ట్ ఈ వీడియోలో last collection, latest collection, అలానే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చాలా బాగుండిద్ది.
హ్మ్. okay. హ్మ్.
చాలా హైలైట్ టు హైలైట్ ఉంది. ఇందులో ఇది ఎక్కువ కలరే.
హ్మ్.
సైజ్ వచ్చేసి ఇరవై నుంచి ముప్పై దాకా వస్తాయి సైజులు.
ట్వంటీ టు థర్టీ వరకు సైజ్ వస్తుంది.
ఏదైనా సింగిల్ కలరే, ఏదైనా కూడా సింగిలే ఉండిద్ది.
ఓకే.
ఓకేనా? సైజును బట్టి ఇదే కలర్ ఉండిద్ది సైజు ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ముప్పై అలాగా.
ఓకే. హ్మ్.
ఇది మనం ఇచ్చిన ప్రైస్ సార్ చూతాను, వన్ ట్రిపుల్ నైన్ అమ్ముతారు చుట్టుపక్కల అమ్ముతారు.
హ్మ్. అవును. బయట ఈజీగా ఉంటుంది.
కానీ మనం పద్నాలుగు తొంభై తొమ్మిదిగా అవైలబిలిటీ పెట్టాం. అంటే ఇది చిన్న సైజే కదా ఆ రేట్ ఏందని అనుకోవద్దు, Branded item.
Only fourteen ninety nine. హ్మ్.
నేను ఒకసారి దీని బాక్స్ ఎలా వస్తుందో ఒకసారి చూస్తాను.
ఓకే.
ఇదిగోండి, ఇది బాక్స్.
Gift box.
ఆ ఈ బాక్స్ లో వస్తుంది చూడండి.
హ్మ్. ఓకే.
మళ్ళీ అది ఫోల్డ్ చేస్తే అది ఫోల్డ్ పడదు, ఉబ్బిపోద్ది అలా.
హ్మ్. ఓకే.
ఓకేనా? ఇలా బాక్సెస్ వస్తాయి, ఈ సైజ్ ఈ బాక్స్ లో వస్తాయి, అందుకే అది బ్రాండెడ్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఓకేనా? అందుకే ఆ రేటు. అలానే చూడండి, ఫోర్ హండ్రెడ్ చాలా సూపర్ ఉండిద్ది.
కలర్ కాంబినేషన్ కూడా సూపర్బ్ ఉంది.
చెప్పాను కదా లాస్ట్ కలెక్షన్ తగ్గేదే లేదు. అలానే వీడియోలో హైలైట్ ఉండిద్ది ఈ కలెక్షన్ అయితే మాత్రం నాకు తెలిసినంత వాడికి.
హ్మ్.
మనం ఇస్తున్న ప్రైస్ ఇది కూడా సేమ్ ఏనండి, ఇరవై నుంచి ముప్పై దాకా ఉంటాయి సైజులు, సేమ్ రేటే.
ఓకే. హ్మ్.
చూడండి, number ఉండండి, Only forty ninety nine, రెండు వేల ఐదు వందలు అండి.
Only fourteen ninety nine. హ్మ్.
పీసుని బట్టి మార్జిన్ అమ్ముతారు షోరూమ్. మనం అలా వేయము. మనకి పీస్కి వచ్చేసి ఇలాంటి కలెక్షన్కి వచ్చేసి ఉన్న బ్రాండ్ చెబుతున్నాను తల్లి, ఇలాంటి కలెక్షన్కి వంద రూపాయలు ఉంటే చాలు మాకు.
ఓకే. హ్మ్. ఓకే.
ఎన్ని పీసులు అమ్ముతాం, కొన్ని వందల పీసులు అమ్ముతాం మేము, ఎన్ని వందలు వచ్చినాయి అంతే.
హ్మ్. ఇది కూడా ట్వంటీ టు థర్టీ సైజ్ వరకా?
ఎందుకంటే థర్టీ సైజ్.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఒక విషయం చెబుతున్నాను, పద్నాలుగు వందలు పెట్టుబడి పెట్టి వంద రూపాయలు లాభం లేకుండా చేయలేను, అవునా కదా?
హ్మ్. అవును.
మినిమం ఎయిట్ పర్సెంట్ వస్తుంది చాలు.
ఓకే.
సాయంత్రానికి ఎన్ని పీసులు, ఒక వంద పీసులు అమ్మైనా చాలు నాకు, అలా లెక్కేస్తాను.
హ్మ్. ఓకే.
టర్న్ ఓవర్ అనమాట ఇది బిజినెస్, లాభం కోసం కాదు.
హ్మ్.
రెండు వేల ఐదు వందలు నిలబెట్టి అమ్ముతారు, అంతవరకు అయితే ఫుల్ పక్క.
ఓకే.
అలానే ఇదొక మోస్ట్, ఇది కూడా సేమ్ ఇరవై నుంచి ఇరవై నుంచి ముప్పై దాకా వస్తాయి సైజెస్ వచ్చేసి, ట్వంటీ నుంచి థర్టీ దాకా.
హ్మ్. లెమన్ yellow shade. Okay. హ్మ్.
ఇది కూడా మనం ఇచ్చే ప్రైస్ అండి సేమ్ ప్రైస్ పద్నాలుగు తొంభై తొమ్మిది.
ఓకే.
ఇవి కూడా సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంది, ఏది కావాలన్నా కూడా కొరియర్ చేస్తాం.
హ్మ్.
ఓకేనా? చూడండి కలెక్షన్. అలానే వీటి బాక్సెస్ ఒకసారి చూడండి, చాలా స్పెషల్ గా ఉంటాయి బాక్సెస్.
హ్మ్.
ఒక్కో దానికి ఒక్కో బాక్స్ ఇస్తాడు. ఇది ఇది వచ్చేసి వైట్ దానికి, అలానే ఒకటి వచ్చేసి ఇలా ఇందులో ఇస్తాడు అనమాట.
హ్మ్.
అలా ఒక్కోది ఒక్కో స్పెషల్ గా ఇస్తాడు బాక్స్, ఇలా విత్ బ్రాండెడ్ కావాలి అది.
ఓకే.
ఓకేనా? ఇది only fourteen ninety nine.
ఇవన్నీ కూడా fourteen ninety nine. Okay.
ఓకేనా? చూసారు కదండి ఈరోజు మన కలెక్షన్ కూడాను నంబర్ ఆఫ్ ఉండిద్ది అనమాట. మళ్ళీ నేను మళ్ళీ చెబుతున్నాను, చక్కగా మీరు లోకల్లో ఉన్నా కూడా నా లోకల్ అయినా చక్కగా షాప్కి రండి, క్వాలిటీ చూడండి.
హ్మ్.
నెంబర్ ఆఫ్ ఇయే కాదు, మీ షాప్కి వస్తే వేలాది రకాలు ఉంటాయి, వందల డిజైన్స్ ఉంటాయి, లక్షల మోడల్స్ ఇప్పుడు మా దగ్గర ఉంటానే ఉంటాయి. ఓకేనా? మళ్ళీ సరికొత్త స్టాక్తో మీ ముందుకు వస్తానమ్మా. అందరికీ నమస్కారం.